ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP EAPCET counselling schedule విడుదలయ్యింది. engineering విద్యార్థులకు ఈ ఎంసెట్ counselling 2024 విద్యా సంవత్సరానికి ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత విద్యాశాఖ ఈ షెడ్యూల్ను రిలీజ్ చేయడం జరిగింది. జూలై 1వ తేదీ నుండి రిజిస్ట్రేషన్లు మరియు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి వారు రిజిస్ట్రేషన్ చేసుకునే వాళ్ళు పూర్తి వివరాలు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ నెల జూలై 4వ తేదీ నుండి జూలై 10వ తేదీ వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుంది. జూలై 8వ తారీఖు నుండి జూలై 12వ తారీఖు వరకు ఆప్షన్ల నమోదు చేసుకోవచ్చు. అంటే కళాశాలల ఎంపిక ప్రక్రియ, వెబ్ ఆప్షన్స్ని విద్యార్థులు నమోదు చేసుకోవచ్చు. వాళ్ళకు నచ్చిన కళాశాలలో వాళ్ళు నమోదు చేసుకుని వాళ్ళు ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. జూలై 13వ తేదీ ఈ ఆప్షన్స్ను మార్చుకునే వెసులుబాటు ఇచ్చారు. జూలై 16వ తేదీ సీట్ల కేటాయింపు ఉంటుంది. జూలై 19వ తేదీ నుండి క్లాసులు ప్రారంభమవుతాయి. జూలై 19వ తేదీ నుండి 22వ తేదీ వరకు కూడా ఈ సెల్ఫ్ అడ్మిషన్లు వాళ్ళు జాయిన్ అయ్యేందుకు అవకాశం కల్పించబడింది. కాబట్టి నా వ్యూవర్స్ ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే engineering విద్యార్థులు మీకు తెలిసిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ వివరాలు తెలియజేయండి. ఈ షెడ్యూల్ వివరాలను జూలై 1 నుండి 7 వరకు counselling ప్రారంభమవుతుందని, 4వ తేదీ నుండి 10వ తేదీ వరకు సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఉంటుందని, జూలై 8వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు వెబ్ ఆప్షన్స్ నమోదు చేసుకోవచ్చు, కళాశాల ఎంపిక ప్రక్రియ ఉంటుందని, జూలై 13వ తేదీ ఆప్షన్లు మార్చుకోవచ్చని, జూలై 16వ తేదీ సీట్లు కేటాయిస్తారని, ఈ నెల జూలై 19వ తేదీ క్లాసులు ప్రారంభమవుతాయని ప్రతి ఒక్కరికి మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని ఈ వీడియో ద్వారా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంజనీరింగ్ స్ట్రీమ్ విద్యార్థులు రాష్ట్రంలో ఎక్కువగా ఉంటారు. వాళ్ళందరికీ కూడా తెలియని వాళ్ళకి, గ్రామాలలో ఉన్న వాళ్ళకి, మారుమూల ప్రాంతాలలో ఉన్న వాళ్ళకి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ 10 మందికి తెలియజేయండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్, కళాశాల ఎప్పుడు ప్రారంభమవుతుంది, రిజిస్ట్రేషన్లు ఎప్పుడు చేసుకుంటారు, వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలి, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట వాళ్ళ లైఫ్. ఇది చాలామందికి కూడా కొన్ని కొన్ని విషయాలు తెలియవు. అసలు మనం వెబ్ ఆప్షన్స్ ఎప్పుడు పెట్టుకోవాలి, రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేసుకోవాలి, అసలు engineering విద్యార్థులకి బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులకి తేడా ఏమి, ఇవన్నీ కూడా తెలియవు. బైపీసీ స్ట్రీమ్ విద్యార్థులకు సపరేట్గా అగ్రికల్చరల్ ఫార్మా కోర్సుల్లో, బీఎస్సీ నర్సింగ్ కోర్సుల్లో సపరేట్ అడ్మిషన్లు మళ్ళీ మీకు ఈ తేదీలను ప్రకటిస్తారు. ఆ తేదీలను ప్రకటించినప్పుడు నేను కూడా మీ అందరికీ సమాచారాన్ని ఈ వీడియో ద్వారా అందిస్తానని ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళందరికీ, engineering విద్యార్థులకి, అంటే ఇంటర్ పూర్తి చేసి బీటెక్ జాయిన్ అవ్వాలనుకుంటున్న విద్యార్థులందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియజేయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను.